సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసా ఎవరికి ఇస్తారో స్పష్టంగా చెప్పాలి. మంత్రి మాజీ మంత్రి కేటీఆర్. గత ప్రభుత్వ హయాంలో rythu bandhu పంపిణీలో ఇరవై రెండు వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపిస్తున్న కాంగ్రెస్ నేతలు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో చెప్పాలని భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. పత్తి, కంది, చెరుకుకు రెండో పంట ఉండదని, అయినా rythu bandhu ఇచ్చామని చెప్పారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు ఎగ్గొట్టింది. rythu bandhu పేరిట ఒక్క రూపాయి కూడా కూడా ఇవ్వలేదు. రైతును రాజును చేస్తామని ఎన్నికల ముందు చెప్పారు. రైతు డిక్లరేషన్ పేరు చాలా హామీలు అయితే ఇచ్చారు. ప్రజాపాలనలో ఒకటి పాయింట్ ఆరు కోట్ల మంది దరఖాస్తు చేసుకున్నారు. రైతు శాసించాలని కేసీఆర్ అంటే అంటే యాచించాలని కాంగ్రెస్ అంటుంది. వాతావరణంలో ఎగ్గొట్టిన అంటే వానాకాలంలో ఎగ్గొట్టిన rythu bandhu కూడా ఇవ్వాల్సిందేనని, రైతు రుణమాఫీ చేశామని చెబుతున్నారు. గ్రామాల వారీగా రుణమాఫీ జాబితాలు పెట్టాలి. రైతు భరోసా ఎవరికి ఇస్తారో స్పష్టంగా చెప్పాలని చెప్పేసి అన్నారు. సో ఎవరైతే రైతు భరోసా అందరికీ ఇవ్వాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, దీనికి సపోర్ట్గానే. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.